ఉంది. కూర్మము అంటే tabelu నిజానికి ప్రతి ఇంటిలో ఉండాలి. మనకి ఇప్పటికీ దేవాలయాల్లో తాబేళ్లు ఉంచుతారు. ప్రతి దేవాలయంలో tabelu ఉంటుంది. పూర్వం ప్రతి నూతిలో ఒక tabelu ఉంచేవారు. ఎందుకు తాబేటిని ఉంచుతారో తెలుసా? తాబేటి యొక్క దర్శనము మంగళ దర్శనం. తాబేటి వంక చూస్తే మంగళం. అందుకే ఇంట్లో కనీసం tabelu బొమ్మ అంటే ఉంచుకుంటారు. ఉంచుకుని ఒకసారి ప్రయత్నపూర్వకంగా దాని వంక చూస్తారు. ఎందుకు tabelu ఇంట్లో ఉంచుకోవాలి అంటే దాంట్లో ఒక రహస్యం ఉంది. దీక్ష అని ఒక మాట. దీక్ష అన్న మాట దేనికి అన్వయం అవుతుంది అంటే యజ్ఞానికి అన్వయం అవుతుంది. యజ్ఞం చేసేటటువంటి వాడు దీక్ష స్వీకరిస్తాడు. దీక్షా స్వీకారం చేశాడు అంటే ఇంటి లోపలికి మళ్ళీ వెళ్ళరు. ఇక పూర్తయిన తర్వాతే ఇంట్లోకి ఎడతారు. ఇల్లు విడిచిపెట్టి బయటికి వచ్చేసి దీక్షావస్త్రాలు కట్టుకుని మేళతాళాలతో యాగశాలా ప్రవేశం చేస్తారు. ఇక ఎప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళడం? ఆ యాగం అంతా పూర్తయిపోయిన తర్వాత అవబృధమని స్నానం చేస్తారు. మంత్రాలతోటి అవబృధ స్నానమని బ్రాహ్మణులు చేయిస్తారు. ఆ అవబృధ స్నానం చేశారు అంటే అవబృధ స్నానం చేసిన వాళ్ళు సభలోకి వస్తే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన గౌరవాన్ని ఇవ్వాలి. అవబృధ స్నానం చేసిన వారండి అని వారిని ప్రత్యేకంగా కూర్చోబెడతారు. అంత గౌరవనీయులు యజ్ఞం చేసి అవబృధం చేస్తే. ఆ యజ్ఞ స్వీకారమునకు సంబంధించినది దీక్ష.